Excuse me, do you know why this China? Hello guys, this is MadhuReddy Rasupalle. ఈరోజు నేను చూపించిపోయే వీడియో వచ్చే పాములే కాకుండా ఒకటి తొంభై రెండు డాలర్లు కూడా ఉన్నాయి. పాములే కాకుండా ఇక్కడ వచ్చేసి సో ఇక్కడ ప్రజలు కూడా ఎలా వచ్చారు, వాక్ అయిపోతున్నారు. Hello guys, this is MadhuReddy Rasupalle. ఈరోజు నేను చూపించిపోయే వీడియో వచ్చేసి సింగపూర్లో చైనా టౌన్. ఈ చైనా టౌన్ ఇక్కడ ఎప్పుడు స్థాపించబడింది అండ్ ఎవరి వలన స్థాపించబడింది, ఈ చైనా టౌన్ అని చెప్పేసి పేరు ఎందుకు వచ్చింది, ఇక్కడ ఏం దొరుకుతాయి ఏంటి అనేది క్లియర్గా మీకు చూపిస్తాను. ఇక్కడ పాములు, ఎండు కప్పలు అండ్ ఎండు రొయ్యలు మనకి ఎలా దొరుకుతాయి అలాగే ఎండు కప్పలు, ఎండు పాములు, ఎండు జర్రులు, సంథింగ్ ఇంకా పురుగులు ఇక్కడ దొరుకుతాయి. అండ్ ఇక్కడ చైనీస్ టెంపుల్ అని చెప్పేసి పెద్ద టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ అండ్ మనకి ఇక్కడ మన కల్చర్కి సంబంధించిన తమిళ వాళ్ళకి సంబంధించిన మారియమ్మ తల్లి అంటే భవానీ మాత గుడి అండ్ చాలా ప్లేసెస్ ఇక్కడ అండ్ మసాజ్ సెంటర్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. మొత్తం వీడియో చూడండి క్లియర్గా, ఏమున్నాయి ఏంటని క్లియర్గా చూపిస్తాను. అండ్ ఇంకోటి ఇంట్రెస్టింగ్ ఏంటంటే కొన ఇక్కడ మొత్తము ఫ్రూట్ షాప్స్ ఎక్కువ దొరుకుతాయి. డురైనా అండ్ ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ ఇలాంటివన్నీ చాలా దొరుకుతాయి. అండ్ ఇక్కడ షాప్స్ వచ్చేసి బయటే మనకు క్లియర్గా ఒక ఈది మొత్తం రెండు మూడు ఈదులు ఉంటాయి. ఆ ఈదుల్లో అలా నడుచుకుంటా పోతే బయటికి అన్నీ క్లియర్గా కనపడతాయి. ఇది స్టార్టింగ్ అనమాట. ఇమ్మాటి నుంచి బయటికి రాగానే ఇక్కడ కనపడతా అనమాట. సో ఇవన్నీ షాప్స్. సో షాప్స్ కూడా డిఫరెంట్ మోడల్స్ అనమాట. ఇక్కడ చూస్తే కూడా మీకు కనపడతాయి పాత మోడల్ ఎలా ఉన్నాయో సో అలాగే ఉన్నాయన్నమాట. ఆ చైనీస్ వాళ్ళవి ఆ మోడల్స్ అన్నీ అలాగే పెట్టారు. అండ్ ఇటు నుంచి అటు వెళ్తే కూడా మనకు డైరెక్ట్గా సో చూస్తున్నారు కదా బయటే మొత్తం ఈ షాపులు అన్నీ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది కూడా ఇక్కడ క్లియర్గా మీరు చూడొచ్చు. సో జనాభా కూడా ఫుల్ వస్తారనమాట హాలిడేస్కి, సాటర్డే సండే వస్తే. ఇక్కడ చూడండి వన్ డాలర్ నుంచి ఇక్కడ సేల్ చేస్తారనమాట. వన్ డాలర్ నుంచి ఫైవ్ డాలర్, టెన్ డాలర్ ఎలాంటి వస్తువులైనా చాలా వస్తువులు ఇక్కడ దొరుకుతాయి. అండ్ ఇక్కడ మొత్తం షాప్స్, ఫుడ్ ఐటమ్స్ అండ్ చాలా వరకు కూడా ఇక్కడ దొరుకుతాయి అనమాట. సో ఇలా ఉంటాయి అనమాట ఈదుల్లో. అండ్ ఇక్కడ చూడండి మెక్షూ అని చెప్పేసి ఐస్ క్రీమ్ అని చెప్పడం, ఒక డాలర్కే ఒక ఐస్ క్రీమ్, పెద్ద ఐస్ క్రీమ్ మంచిగా ఉంటుంది, క్రోన్ ఐస్ క్రీము. అండ్ ఇక్కడ మొత్తం బాక్సెస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్ అని చాలానే ఉంటాయి అన్నమాట. అండ్ ఇక్కడ గిఫ్ట్స్ మీరు ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే కూడా ఇక్కడికి వచ్చి గిఫ్ట్స్ కొనాలంటే కూడా కొంచెం చీప్గా దొరుకుతాయి అనమాట. క్లాత్స్ కానీ లేకపోతే ఏదైనా స్మాల్ స్మాల్ గిఫ్ట్స్ ఇవ్వాలన్నా కూడా చాలా చీప్గా దొరుకుతాయి వేరే చోట కంటే. అండ్ చూస్తున్నారు కదా లేడీస్ సంబంధించినటివి బ్యాగ్స్ అండ్ చాలా వరకు ఇక్కడ దొరుకుతాయి. అండ్ ఇక రెస్టారెంట్ చూసుకున్నట్టయితే కూడా చూడండి, రెస్టారెంట్ అసలు బయటే ఉందన్నమాట. క్లియర్గా ఓపెన్ ఏరియా, అలా కూర్చొని తింటూ చల్ల గాలి పీల్చుకుంటూ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్న రెస్టారెంట్ చాలా వరకు ఇలాగే ఉంటాయి. జనాభా చూస్తే కూడా చాలా మంది వస్తారనమాట. ఇప్పుడు ఇంకా ఈవినింగ్ అయితే చాలా చాలా అంటే చాలా మంది వస్తారు. సో మీకు చెప్పాను కదా ఈదులోనే ఉంటాయని చెప్పేసి, ఇది మొత్తం లోపల కూడా కాదు, రూమ్స్ లోపల కూడా ఉంటాయి, కాకపోతే మొత్తం బయటకే ఉంటాయి అనమాట. ఈ రెస్టారెంట్ ఇక్కడ ఉంది. సో ఈ రెస్టారెంట్ పెద్ద రెస్టారెంట్. అండ్ ఇటు స్ట్రైట్గా మనం వెళ్తే కూడా చాలా వరకు షాప్స్ చూడొచ్చు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే కూడా జనాభా మోస్ట్లీ చైనా నుంచి వచ్చిన వాళ్ళు అండ్ మన ఇండియన్స్ చూడడానికి వస్తారు. మోస్ట్లీ ఇక్కడ చైనీస్ వాళ్ళే వస్తారనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే కూడా ఇక్కడ చూడండి, మనకు రుద్రాక్ష మాలలు ఇవి ఉంటాయి కదా. సో ఇవి వచ్చేసి చైనా వాళ్ళే అనమాట. వాళ్ళ కల్చర్ ప్రకారము, వాళ్ళ నమ్మకం ప్రకారము ఇలాంటివి వేసుకుంటారు అనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే కన్నా మనకు కుబేరుని విగ్రహాలు, బుద్ధుడు అండ్ వాళ్ళకి సంబంధించిన దేవుళ్ళు, చాలామంది చైనీస్ దేవుళ్ళు అండ్ ఇక్కడ అమ్ముతూ ఉంటారు అనమాట. ఇవి ఎక్స్పెన్సివ్ కూడా ఉంటాయి, రేట్స్ కూడా చాలా తక్కువ ఏం కాదు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం ఒక ఒక ఇది రుద్రాక్షమాల మనము చేతికి వేసుకునేది ఒకటి వచ్చేసి టెన్ డాలర్, అంటే మన ఇండియా డబ్బులు వచ్చేసి దగ్గర దగ్గర ఆరు ఏడు వందలు డబ్బులు అనమాట. ఇది చైనీస్ షాపు. సో అక్కడ అంకుల్ ఒకతను అమ్ముతున్నాడు కదా. సో ఇవన్నీ వాళ్ళ కల్చర్ ప్రకారము వాళ్ళకు సంబంధించిన దేవుళ్ళయి, డ్రాగన్ వీళ్ళు చాలా ఉన్నాయి అన్నమాట ఇక్కడ వెరైటీ వెరైటీస్. సో ఇదనమాట. సో ఇలా స్ట్రైట్గా పెద్ద వీధి అండ్ ఎటువైపు చూసినా కూడా ఈ వీధిలో మొత్తం ఫ్రూట్ షాప్స్. ఇక్కడ చూసారు కదా డురైనాస్ ఎలా అమ్ముతున్నారో పెద్ద పెద్దవి. సో అండ్ ఇది ఒక్కొక్కటి వచ్చేసి ఎక్స్పెన్సివ్. ఒక డురైనా వచ్చేసి one K G twenty five dollar అంట. సో అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే కూడా ఇవి వచ్చేసి ఆల్రెడీ తీసి పెట్టారు. సో ఒక్కొక్క బాక్స్ ఇంత అని చెప్పేసి ఉంది. ఒక బాక్స్ ట్వంటీ ఎయిట్ డాలర్ ఉందని చెప్పేసి ఇక్కడ. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనం కాయ ఎలా తీస్తుంటారు చూడండి, ఎలా శాంపుల్గా ఎలా పెడతారు. సో ఈ కాయలోంచి తీసినట్టే ఇవన్నీ. సో ఇక్కడ చూసుకున్నట్టయితే కూడా టెన్ డాలర్స్కి మూడు టీ షర్ట్లు అంట. సో సింగపూర్ గవర్నమెంట్ సింబల్ అక్కడ కనబడుతున్న మెర్లైన్ అండ్ ఫ్లవర్ డ్యాము ఇవన్నీ కూడా కెప్పలు ఉన్న సిప్ ఉన్న బిల్డింగ్ ఇది మొత్తం డీటెయిల్స్గా ఇక్కడ వేశారనమాట. అంటే మనకు పది డాలర్లు అంటే దగ్గర దగ్గర ఏడు వందలు అవుతుంది. సో ఏడు వందలకు మూడు టీ షర్ట్లు జస్ట్ నార్మల్ డైలీ యూసెస్కు యూజ్ చేసుకోవచ్చు అనమాట అవి. అండ్ ఇక్కడ చూసుకుంటే ప్రతి ఏరియాలో ఏరియాలో మొత్తం జనాభా ఫుల్ వస్తారండి ఈవినింగ్ అయితే. ఇప్పుడైతే తక్కువ ఉన్నారు, మధ్యాహ్నము రెండు అయిందనమాట ఇక్కడ. కాకపోతే సాయంత్రం వస్తే కన్నా కిటకిటలు ఆడిపోతారు జనాభా. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే కన్నా ఇక్కడ చూడండి వెరైటీగా ఉన్నాయన్నమాట ఇక్కడ డ్రాగన్స్. అండ్ వాళ్ళకి సంబంధించినటివి ఎక్కువ వచ్చేసి వాళ్ళు డ్రాగనే నమ్ముతారనమాట ఇక్కడ చైనీస్ వాళ్ళు. ఇక్కడ సింగపూర్లో చూడండి డ్రాగన్ విగ్రహాలు ఎంత పెద్దయి అండ్ ఎంత క్వాలిటీ అండ్ ఎంత రేట్ అనేది మనకు తెలియదు. ఎంత రేట్ అనేది మీకు అడిగి మీకు వాళ్ళ చేతనే చెప్పిస్తాను చూడండి. కుబేరుడు అండ్ వాళ్ళకి సంబంధించిన దేవుడు And just one how much this?
Three hundred.
Three hundred dollar.
No videos.
So actually అక్కడ వీడియో తీయకూడదంట, నో వీడియో అంటుంది అనమాట. నేను స్టార్ట్ చేశాను, వీడియో తీయకూడదు అంటుంది. సో రఫ్లీగా అక్కడ చూస్తున్న ఒక చిన్న డ్రాగన్ విగ్రహం వచ్చేసి త్రీ హండ్రెడ్ డాలర్స్ అంట. మనకు మూడు వందల డాలర్ అంటే దగ్గర దగ్గర మనకి ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వేల దాకా వస్తుంది అనమాట అక్షరాల. సో చూడడానికి అంతే ఉంది, <laughs> అది అంత రేట్ అనమాట. వీడియో తీయకూడదంట ఇక్కడే అనమాట. సో వీడియో తీయకూడదు అన్నారు లోపలికి వెళ్ళి. సో ఆ షాప్ జస్ట్ మీకు బయట నుంచి చూపిస్తున్నాను, అదనమాట షాపు. అండ్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే కూడా ప్రతి బిల్డింగ్ ఇక్కడ చైనా టౌన్లో మోస్ట్లీ పాత మోడల్, మొత్తం పాత మోడలే ఉంటాయి అనమాట. ఇక్కడ చూస్తున్న బిల్డింగ్ చూడండి, పాత మోడల్ కానీ పెయింట్ వేసి ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది, బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ ఫొటోస్ తీసేవాళ్ళు చాలామంది ఫొటోస్ తీసుకుంటూ స్టైల్గా దిగుతూ ఉన్నారనమాట. అండ్ దీనికి చైనా టౌన్ అని ఎందుకు పేరు వచ్చింది ఏంటి అనేది మనం వివరాలకు వెళ్తే కన్నా, ఇది పద్దెనిమిది వందల ఇరవై సంవత్సరము బ్రిటిష్ ఆధీనంలో ఉన్నప్పుడు చైనా నుంచి అక్కడ ఉన్న ప్రజలు వచ్చేసి వలస ప్రజలు అంతా ఇక్కడికి వచ్చేసి వలసగా వచ్చేసి ఇక్కడ స్థిరపడి ఇక్కడనే వ్యాపారాలు చేసుకుంటూ ఇక్కడే ఉండిపోయారనమాట. సో అందువలన దీనికి చైనా టౌన్ అని చెప్పేసి నేమ్ వచ్చింది. అండ్ ఇక్కడ దొరికే వస్తువులన్నీ కూడా చైనా వాళ్ళకి సంబంధించినవి, పాములు, కప్పలు ఇవన్నీ వాళ్ళు తింటారు కదా, సో ఇలాంటివన్నీ ఇక్కడ ఫేమస్ అనమాట, ఇక్కడ దొరుకుతాయి. సో అదేవిధంగా ఇక్కడ చైనీస్కి సంబంధించిన టెంపుల్ అందుకు చాలా పెద్ద టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ చూపిస్తాను, వండర్ఫుల్ అండి, చాలా పెద్ద టెంపుల్. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఫారినర్స్ వస్తారు కదా, వాళ్ళు తప్పనిసరిగా ఈ మూడు ప్లేసులు చూస్తారు. ఏవేవంటే ఇక్కడ స్ట్రీట్లో ఉన్న వస్తువులు అమ్ముతూ ఉంటారు కదా ఇవి, and Chinese temple and Mariamma temple and మన వినాయక స్వామి టెంపుల్. ఫస్ట్ ఈ మూడు నాలుగు ప్లేస్లు కన్ఫామ్గా విజిట్ చేస్తారు. చాలా అంటే చాలా చక్కగా ఉంటుంది ఆ టెంపుల్, పెద్ద టెంపుల్. మీకు చూపిస్తాను చూడండి, ఎంత అంటే అంత చక్కగా ఉంటుంది అనమాట. Excuse me,
Yes.
do you know why this China Town got name is China Town?
No.
Oh, thank you. చూసారు కదా, ఒక అందమైన అమ్మాయిని చైనా టౌన్ ఎందుకు చైనా టౌన్ అని నేమ్ వచ్చిందంటే కూడా తెలియదు అంటున్నారు. అంటే ఇక్కడ చూడడానికి వస్తున్నారు, కొన్ని వేల ఖర్చు పెట్టుకొని ఎందుకు వస్తున్నారు ఇక్కడికి అంటే చూడడానికి వస్తున్నారు, కానీ వివరాలు ఎవరికీ తెలియదు. సో ఈ వివరాలు మీకు తెలపడానికే నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను, వీడియో తప్పకుండా చూడండి. ఇదేనండి కనబడుతున్న మారియమ్మ గుడి అంటే కూడా మనకు సింగపూర్లో పెద్ద టెంపుల్ అనమాట. మొన్న ఉత్సవాలు జరిగాయి ఇక్కడ. ఏ ఉత్సవాలు అంటే కూడా ఫైర్ బాక్స్ జరిగాయి, చాలా అద్భుతంగా జరిగాయి. ఒక వీడియోలో కూడా మీకు పెట్టాను, ఎంత అంటే అద్భుతంగా అంత అద్భుతంగా జరిగాయి అనమాట. ఆ నిప్పుల గుండంలో నడవడము అండ్ చాలా అంటే చాలా అద్భుతంగా జనాభా వచ్చారు. అండ్ ఫెంటాస్టిక్ ఇక్కడ కనబడుతున్నారు కదా, ఎంతమంది ఫారినర్స్ ఇక్కడికి వచ్చేసి లోపలికి వెళ్ళి ముక్కొని దేవతను ఇలా కూడా వస్తుంటారు అనమాట. చాలా అంటే చాలా అద్భుతము. ఇక్కడ చూడండి లోపల ఈ విధంగా ఉంటారు అనమాట. ఇప్పుడు కరెంట్లీ క్లోజ్ చేశారు గుడి చేసి. So five o'clock something open చేస్తారనమాట. మోస్ట్లీ చూసారు కదా, అదర్ కంట్రీస్ పీపులే ఎక్కువ ఉన్నారన్నమాట ఇక్కడ. మన లోకల్స్ కాకుండా, మన ఇండియన్స్ కాకుండా ఎక్కడి నుంచి ఆస్ట్రేలియా నుంచి, అక్కడి నుంచి, ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఈ టెంపుల్ కంపల్సరీ విజిట్ చేస్తారు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా.
అండ్ బయట చూస్తే కూడా మనకి ఇక్కడ బోర్డు పెట్టారు. సో నాన్ అట్టైర్ డ్రెస్ వేసుకొని లోపల ఇలాంటి డ్రెస్ వేసుకొని లోపలికి వెళ్ళకూడదు. నార్మల్గా ఫుల్గా మన హిందూ కల్చర్ లాగా వెళ్తేనే గుడికి అలౌడ్. అండ్ అక్కడ లోపల కూడా వాళ్ళు డ్రెస్ అన్నీ ఇక్కడ అరేంజ్ చేశారన్నమాట. ఈ డ్రెస్ వేసుకొని లోపలికి వెళ్ళాలి గుడిలోకి. సో నార్మల్గా హాఫ్ హాఫ్ డ్రెస్సెస్ ఇలా వేసుకొని వెళ్ళకూడదు అనమాట. గుడి ప్రతి గుడికి ఇక్కడ ఇలాగే ఉంటాయి సింగపూర్లో. అలా టెంపుల్ క్లోజ్లో ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. ఇక్కడ మన లోపల ఏమీ చూసేదానికి లేదు. సో బయట ఎలా ఉంది గుడి ఏంటనేది మీకు క్లియర్గా కనబడుతుంది కదా. అండ్ ఇక్కడ సర్వ్ చేయడానికి కూడా ట్యాప్స్ కూడా అరేంజ్ చేశారనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే కనుక గుడి సూపర్గా ఉందన్నమాట, చాలా ఫెంటాస్టిక్గా ఉంది. పైన గోపురం పైన దేవతల విగ్రహాలు అలా చాలా పెద్ద పెద్దగా అండ్ ఎంతో చక్కగా దిద్దారనమాట, సూపర్గా ఉన్నాయి. మొన్న వీడియోలో మీకు చూపించింది ఇక్కడే అనమాట అగ్నిగుండము. ఇక్కడి నుంచే నిప్పుల్లో నడుచుకుంటూ వెళ్ళారు భక్తులు. సో ఇదనమాట మొత్తం గుడి. చూసారు కదా, లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళు ప్రాపర్ అట్టేర్ అంటే కూడా ఈ విధంగా కట్టుకుంటేనే లోపలికి అలౌడ్, లేకపోతే అలౌడ్ లేదనమాట. వాళ్ళు వేసుకున్న ఆఫ్ ఆఫ్ డ్రెస్సెస్ అవన్నీ ఇక్కడ not allowed అనమాట. సో ఇక్కడ ఎలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. So so how much? Okay. So అలా నడుచుకుంటూ వస్తున్నప్పుడు మసాజ్ అన్నారు. మసాజ్ అంటే ఎంత అన్నాను, ఎంత అంటే కన్నా వీడియో చూసేసి వాళ్ళు కప్పేసుకుంటున్నారు అనమాట. సో ఎంత ఏంటో డీటెయిల్స్ చెప్పలేదు. ఇక్కడ కామనే అనమాట ఈ చైనా టౌన్ అండ్ వేరే ఏరియాలో అలా మసాజ్ సెంటర్లు ఉంటాయి. అండ్ ఇక్కడికి వస్తే కన్నా పాములు చెప్పాను కదా, కప్పలు, పాములు కప్పలు ఇది ఇవేనండి. కప్పలు చూడండి, ఓ ఇవి పట్టుకుంటేనే భయం వేస్తుంది. పాములు ఒకటి వచ్చేసి మెయిల్ ఫీమేల్ ఉంటాయి అనమాట. ఇది కప్పలు రెండు ఇలా కట్టుకుంటాయి, ఎండు కప్పలు. అండ్ ఇక్కడ చూసుకుంటే కన్నా పాములు అండి, పాములు పెద్ద ఘోరం పాములు చూశారు కదా. ఒక్కోటి వచ్చేసి ఇరవై డాలర్లు తొంభై డాలర్లు అలా ఉన్నాయన్నమాట. అండ్ మిగతాటి వచ్చేసి పాములే కాకుండా ఒక్కోటి తొంభై రెండు డాలర్లు కూడా ఉన్నాయి. పాములే కాకుండా ఇక్కడ వచ్చేసి జెర్రులు ఉన్నాయి. అండ్ వేరే జెర్రులు అండ్ పురుగులు ఇలాంటివి చాలానే ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా ఇవైతే కూడా అసలు ఏంటో కూడా తెలియదు, చాలా ఘోరంగా ఉన్నాయన్నమాట. ఇది చూసారు కదా, ఇంత వెరైటీగా ఉన్నాయి. ఇవి ఎలా తింటారు ఏంటనేది కూడా తెలియదు, మరీ ఘోరము. సో ఇక్కడ ప్రజలు చూడు ఎలా వచ్చారు, అవాక్ అయిపోతున్నారు. How do you feel about this? The fish and frog, snake, the dry snake.
Oh no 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 no.
So వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారనమాట. వాళ్ళని అడిగితే ఎలా ఫీల్ అవుతున్నావు ఏంటి ఈ పాములను ఈ కప్పలను వీటిని జర్రులను చూస్తే ఎలా ఫీల్ అవుతున్నావు అంటే కూడా ఆమె నో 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 అని చెప్తుంది. చాలా భయపడుతుంది అనమాట ఆమె కూడా. అక్కడ చూడండి వీడియోస్ అనేది తీసుకుంటున్నారు, చాలా అద్భుతము. ఈ కప్పలు ఈ చేపలు, చేపలు కూడా కాదు, చేపలు ఉన్నాయి కాకపోతే డ్రై ఫిష్.
డ్రై ఫిష్ ఇక్కడ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కూడా వేరే వెరైటీస్, కప్పలు, పాములు, జెర్రులు ఇవే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవి ఎలా తింటారో ఏంటో తెలియదు. ఇంకా వచ్చేసి ఇవి ఏంటో తెలియదు క్లియర్గా. ఇవి వచ్చేసి రెక్కల్లాగా ఉన్నాయి. మరి ఏ పావురం రెక్కో గద్ద రెక్కలో తెలియదు, అవి రెక్కల్లాగా ఉన్నాయి. దీంట్లో వాళ్ళ తప్పేం లేదు, ఎందుకంటే మనం కూడా తింటాం కదా, చేపలు తింటాము, చికెన్ మటన్ ఎలాగ తింటామో వాళ్ళకి ఇవి అలాగనమాట. ఈ కప్పలు, ఈ వచ్చేసి పాములు, ఇవన్నీ వాళ్ళకు కూడా అలాగే అనమాట. మన చేపలు చేపలు మటన్ ఎలా తింటామో వాళ్ళకు కూడా ఈ జెర్లు కప్పలు ఇవి కూడా సహజమే అనమాట. సో మనము తప్పు పట్టాల్సిన అవసరం లేదు. సో వాళ్ళ కల్చర్కి వాళ్ళు ఇవి తింటారు, వాళ్ళకి అది అలవాటు అనమాట. అండ్ ఫైనల్గా నేను మీకు చెప్పాను కదా చైనీస్ టెంపుల్ అని చెప్పేసి. సో ఇక్కడ వెనకాల కనబడుతుంది కదా, ఇదే అనమాట పెద్ద గుడి అనమాట. లోపల ఎలా ఉంది ఏంటనేది మీకు క్లియర్గా చూస్తాను, చాలా అద్భుతంగా ఉంటుంది, చూద్దాం రండి. కనబడుతుంది కదా, ఈ కనబడుతున్న టెంపులే ఇది. వచ్చేసి ఫస్ట్ ఇక్కడ నుంచి ఎంటర్ కావచ్చు అండ్ అటువైపు నుంచి కూడా ఎంటర్ కావచ్చు. చాలా మంది జనాభా వస్తుంటారు అనమాట. లోపల ఎంత అంటే అంత అద్భుతంగా ఉంటుంది. పెద్ద గుడి అనమాట ఇది. ఒక దగ్గర దగ్గర ఒక టూ త్రీ ఎకర్స్ ఉంటుంది ఈ బిల్డింగ్ మొత్తమే. సో ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ జనాభా చూడు చాలా మంది వస్తారు, చైనీస్ వాళ్ళు కాదు, మన ఇండియన్స్ అండ్ రకరకాల దేశాల నుంచి వస్తుంటారు అనమాట. ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్ వస్తూనే ఇక్కడ ప్రతి ఒక్కరు చైనీస్ వాళ్ళు ఇక్కడ మనకు ఊదు భక్తులు ఉంటాయి కదా, ఊదు భక్తులు ఇక్కడ వెలిగించి లోపలికి వెళ్తారనమాట వాళ్ళ కల్చర్ ప్రకారము. అండ్ అక్కడ ఎదురుగా కనబడుతుంది వచ్చేసి డ్రాగన్ ఫోటో అనమాట. మన హిందూ టెంపుల్కి మనం వెళ్తే కూడా ఎక్కడ కూడా చెప్పులు అలౌడ్ కాదు, కానీ ఇక్కడ చెప్పులు కూడా అలౌడే. చెప్పులు ప్రతి ఒక్కరు చెప్పులు వేసుకుని ఉంటారు అనమాట. సో అండ్ లోపలికి వెళ్తే ఇక్కడ చూడండి చాలా మంది జనాభా ఉన్నారనమాట. ఇక్కడ మన కంట్రీస్ కాకుండా వేరే వేరే కంట్రీ దేశస్తులు. అండ్ ఇక్కడ గ్యాలరీస్ అండ్ చాలానే ఉన్నాయన్నమాట. ఇక్కడ అద్భుతంగా ఉంటాయి నీట్గా చూసారు కదా. అండ్ సేమ్ ఇక్కడ కూడా మన టెంపుల్లో ఎలాగో ఈ టెంపుల్లో కూడా అంతే, హాఫ్ ఆఫ్ డ్రెస్సులు ఇలాంటివి అలౌ లేదు. సో ఈ విధంగా వాళ్ళకు కూడా పంచెలు ఇలా ఇస్తారు, కట్టుకొని లోపలికి వెళ్ళాల్సిందే కంపల్సరీ ఎవరైనా కానీ. That's very nice అనమాట. సో ఇక్కడ కనపడుతున్న ఈ గ్లాస్లో పూలు పెట్టారు అండ్ గ్లాస్లో ఒకటి మనకు దీపం పెట్టారు. అండ్ ఇవన్నీ కూడా డబ్బులకి అనమాట. ఇవి వాళ్ళు అక్కడ తీసుకెళ్ళి అక్కడ వెలిగిస్తారనమాట. వాళ్ళ దేవుడికి వాళ్ళు పూజ చేసుకుంటూ వెలిగిస్తారనమాట. ఈ విధంగా వాళ్ళు పది డాలర్లకు ఒకటి కొనుక్కొని ఇక్కడ వాళ్ళ దేవుడికి పెట్టేసి ముక్కొని వెళ్తుంటారు అనమాట. ఇంకా అక్కడ తక్కువ ఉన్నాయి, ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో మొత్తం. అంటే ఈరోజు ఎంతమంది వచ్చారో కూడా తెలియదు. చూసారు కదా అక్కడ అక్కడ మనకు ఫ్లవర్ ఒక అమ్మ పెట్టేసి అక్కడ ముక్కుంటుంది. అలా దేవుడు ఇక్కడ ఆపోజిట్లో ఉన్నమాట. సో ఎవరికైనా దేవుడే, చాలా అద్భుతంగా ఉన్నాయి విగ్రహాలు. సో చూసారు కదా, సో ఇలా అనమాట. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది, పెద్ద గది అనమాట. ఇది ఒకటే కాదు, ఇక లోపల కూడా ఇంకా చాలా ఉన్నాయి. త్రీ ఫ్లోర్స్ దాకా ఉన్నాయి. చూసారు కదా, ఒక విగ్రహం ఇక్కడ పెద్ద విగ్రహం పెట్టారు. దాని చుట్టూ ఎన్ని విగ్రహాలు ఉన్నాయి చూడండి, చిన్న చిన్నగా చాలా అద్భుతంగా అమర్చారనమాట. సో ఇక్కడ టచ్ చేయడానికి అలౌ లేదనమాట, do not touch అని ఆల్రెడీ రాశారు. ఈ పెద్ద విగ్రహము, దాని చుట్టూ చిన్న చిన్న విగ్రహాలు ఎంత అంటే అంత అద్భుతంగా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ చూడండి ఇంకొక రూమ్కి ఎంటర్ అయ్యామన్నమాట. ఇంకొక రూమ్లో వచ్చేసి ఇక్కడ చైనీస్ వాళ్ళు మొత్తం పూజ చేస్తున్నారు అనమాట. ఎంత అంటే అంత అద్భుతంగా ఉంది. ఇక్కడ చూడండి మీరే.
చూడండి ఇక్కడ కనబడుతుంది కదా. సో ఈ విధంగా వాళ్ళు పూజ చేస్తున్నారు అనమాట వాళ్ళ దేవుడికి. సో మొత్తం ఎలా కూర్చొని పెద్ద హాల్ అనమాట, చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళు పాడుతున్నారు, ఏం పాట పాడుతున్నారో ఏమో కూడా మనకు తెలియదు, కానీ అద్భుతంగా ఉంది. మొత్తం మ్యూజిక్ అంతా వాళ్ళు సెట్టింగ్స్ అనమాట. ఇది ఏది ప్లే చేస్తున్న మ్యూజిక్ కాదు, చూసారు కదా. సో ఇప్పుడు మొత్తానికి వాళ్ళ ప్రేయర్ అయిపోతుంది. సో ఇది మొత్తం ఇప్పుడు చూపించిందంతా లొకేటెడ్ ఇన్ వన్ ఫ్లోర్ అండి, ఫస్ట్ ఫ్లోర్లో. ఇంకా సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ ఏమేమి ఉన్నాయో అక్కడ మనం వెళ్ళి చూద్దాము. సో సెకండ్ ఫ్లోర్లో ఏమున్నాయి ఏంటి అని చూద్దాము. సో లిఫ్ట్ కోసం చాలామంది ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. సో మనం కూడా వెయిట్ చేద్దాం రండి. మొత్తం రెండు మూడు ఫ్లోర్లు కాదు, నాలుగు ఫ్లోర్లు ఉన్నాయి. లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తాము, చాలా టైం పడేలా ఉంది. నెక్స్ట్ ఇప్పుడు డైరెక్ట్గా ఫోర్త్ ఫ్లోర్కి వచ్చాము. సో నెక్స్ట్ టైం వచ్చేసి మెట్లు యూజ్ చేయడమే అనమాట. లిఫ్ట్ చేసుకుంటే కన్నా నాకు ట్వంటీ మినిట్స్ పడుతుంది ఒక లిఫ్ట్కి. సో ఇక్కడ స్టేర్ కేస్ ఉంది, స్టేర్ కేస్ యూజ్ చేయడమే. సో అండి ఇక్కడ ఏంటంటే కన్నా ప్రత్యేకత, ఇక్కడ ఫోర్త్ ఫ్లోర్లో వచ్చేసి ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. బట్ ఇంకోటి ఏంటంటే కూడా ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి చెప్పులు మనకు అలవడే, కానీ ఫోర్త్ ఫ్లోర్కి వస్తే కన్నా చెప్పులు బయట ఇక్కడ వదిలేసి ర్యాక్లో వదిలేసి లోపలికి వెళ్ళాలి. సో ఇక్కడ ఎంత అవుతుందో తెలియదు, ఆయన అడుగుదాం. సో ఇక్కడ లోపల వీడియో రికార్డింగ్ ఏది లేదంట, లోపలికి వెళ్తే కన్నా ఫోన్ ఆఫ్ చేయాల్సిందే. ఇక్కడ నుంచే బయట నుంచి చూడండి. సో ఇది ఫోర్త్ ఫ్లోర్ అనమాట, అయిపోయింది. ఇక్కడ మనము స్టేర్ కేస్ తీసుకొని బయటకు వెళ్తాము సెకండ్ ఫ్లోర్కు. అండ్ ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే కూడా బుద్ధ టూత్ అనమాట, ఒక పండు. ఆ పండు తీసుకొచ్చి లోపల గోల్డెన్ టెంపుల్ మొత్తం చాలా అద్భుతంగా ఉంది ఆ golden temple. So golden temple లోపల ఒక గోపురం, గోల్డ్ గోపురం అనమాట. దాని లోపల పెట్టేసి అక్కడికి వెళ్తే లోపల కూడా మనం పూజ చేసుకోవచ్చు అనమాట. మెడిటేషన్ కూడా ఫ్రీగా చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ మనము వెళ్తున్నాము థర్డ్ ఫ్లోర్కి, ఎలా ఉంది ఏంటది ఇది, అక్కడ ఏమున్నాయో చూద్దాము. సో థర్డ్ ఫ్లోర్ ఇదనమాట. థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి మొత్తం విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ కనపడుతున్నాయి కదా. సో పెద్ద పెద్ద విగ్రహాలు, బుద్ధుడి విగ్రహాలు, వాళ్ళ దేవతలు, దేవుళ్ళు, మొత్తం అన్ని విగ్రహాలు ఇక్కడ ఒక గ్యాలరీ లాగా ఉన్నాయన్నమాట. సో ఇది థర్డ్ ఫ్లోర్లో ఉన్న మొత్తం స్టాచ్యూస్ అండ్ విగ్రహాలు ఇవే అనమాట. సో మీరు ఎప్పుడైనా థండర్ గాడ్ చూసారు కదా, ఉరుములు మెరుపులు వస్తాయి కదా, ఆ దేవుడు అనమాట. ఇక్కడ ప్రతి ఒక్క ప్రకృతికి ఇక్కడ ఒక గాడ్ ఉన్నారు. సో మనకు విగ్రహాలు మనం ఎప్పుడు చూసినాం, కానీ ఇక్కడైతే కన్నా అద్భుతంగా ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి విండ్ గాలి, విండ్ గాడ్ అంటే గాలి దేవుడు అనమాట. విగ్రహాలు రకరకాల విగ్రహాలే ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి. సో యముడు అనమాట, చూసారు కదా, యమకంఠ అని రాశారు. యమకంఠుడు, యముడు ఎలా ఉన్నాడు చూడు, అద్భుతంగా ఉన్నాడు. ఇదే కాదు చాలా విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. ఈ పేర్లన్నీ రకరకాలుగా ఉన్నాయి. మీ పేర్లలో ఏవి మీకు తెలిసినా కూడా కామెంట్లో తప్పకుండా మెన్షన్ చేయండి.
చూసారు కదా, ఇది గ్యాలరీ లాగా. సో మొత్తం దాని హిస్టరీ, అక్కడ ఉన్న వస్తువులు. సో ఇక్కడ కనపడుతున్న వస్తువులన్నీ రెండు వేల నాలుగులో ఇవి వాళ్ళు యూజ్ చేసినట్టు అనమాట. సో అవి గుర్తుగా అలా పెట్టారు ఇక్కడ గ్యాలరీలో. అద్భుతమైన విగ్రహాలండి చాలా ఉన్నాయి ఇక్కడ. సో ఇదండి థర్డ్ ఫ్లోర్కి వచ్చాము. థర్డ్ ఫ్లోర్లో ఈ విధంగా ఉంది. సో ఇంకా నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్ ఎలా ఉంటుందో చూద్దాం.